విద్యతోపాటు క్రీడల్లో ఉన్నతంగా రాణించాలని వాగ్దేవి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అంతర కళాశాలల కబడ్డీ పోటీలు చలపతి ఫార్మసీ కళాశాల నందు నిర్వహించగా పోటీలలో తమ కళాశాలకు చెందిన విద్యార్థిని ఆదిలక్ష్మి మంచి ప్రతిభ కనపరిచి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ టీంకు ఎంపికైందని ఆయన వెల్లడించారు. వచ్చే నెలలో తమిళనాడులో జరిగే సౌత్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ పోటీల్లో ఏఎన్యు తరపున పాల్గొంటారని పేర్కొన్నారు. ఈ పోటీల్లో మా కాలేజీ విద్యార్థిని ఎంపిక కావటం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థినికి కళాశాల సెక్రటరీ, కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు, డైరెక్టర్లు కాట్ల రామకోటేశ్వరరావు, ఓగూరి నాగేశ్వరరావు, మద్దుల కోటేశ్వరరావు, పాసం కృష్ణారావు, సోదా సురేష్ బాబు, ఇస్కెపల్లి కృష్ణకిషోర్, కళాశాల ఫిజికల్ డైరెక్టర్ డాక్టర్ రాజా మెర్సన్ బాబులు అభినందించారు.
అందరికీ నమస్కారం. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ చలపతి ఫార్మసీ కాలేజ్ లాం guntur లో కబడ్డీ సెలక్షన్స్ని పదహారు పదిహేడు తేదీలో నిర్వహించడం జరిగింది. ఈ కబడ్డీ సెలక్షన్స్లో మా వాగ్దేవి డిగ్రీ కాలేజీ విద్యార్థి కె ఆదిలక్ష్మి యూనివర్సిటీ టీంకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. యూనివర్సిటీ టీంలో మెంబర్గా ఉంటూ నేషనల్ స్థాయిలో జరిగేటువంటి కబడ్డీ కాంపిటీషన్ సౌత్ జోన్లో తను పార్టిసిపేట్ చేసి మరి మంచి విజయాన్ని కైవసం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే యూనివర్సిటీ టీంకి సెలెక్ట్ అయినందుకు తనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you very much. మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి.
బాగాలేదులే సార్.
ఏం కాదు, మాట్లాడండి. ఇద్దరు ఎవరు?
Good morning to everyone. K Adilakshmi university university స్థాయిలో మరి ఈ యొక్క విజయాన్ని సాధించడం చాలా గొప్ప కారణం. ముఖ్యంగా ఈ అమ్మాయి చూసినట్టయితే ఇంటర్మీడియట్లో కూడా వాగ్దేవి జూనియర్ కాలేజీలో మరి చదవడం జరిగింది. అక్కడ కూడా చాలా మెడల్ అవకాశాలు ఉన్నాయి, డిగ్రీ ఉంది కాబట్టి. మీరు గమనించినట్టయితే వాగ్దేవి ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ గమనించినట్టయితే సుమారు ప్రతి సంవత్సరం ఒక ఇరవై నుంచి ముప్పై మెడల్స్ ఈ డిగ్రీ కాలేజీలో నేషనల్ స్థాయిలో తీసుకోవటం జరుగుతుంది. సో ఈ డిగ్రీ కాలేజీకి ఉన్న గొప్పతనం ఏంటంటే అటానమస్, న్యాక్ ఇవన్నిట్లో ఎందుకు వస్తాయి ఇవి అంటే స్పోర్ట్స్లో కానీ, కల్చరల్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ ప్రతి దానిలో కూడా ఈ వాగ్దేవి డిగ్రీ కాలేజీ మార్క్ అనేది ఒకటి ఉంది కాబట్టి మరి ఈ విజయాలు సాధించడానికి కారణమవుతున్నాయి. మరి ముఖ్యంగా మా రాజేంద్ర ప్రసాద్ గారు మరి డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్గా తనదైన శైలిలో న్యాక్ని తీసుకురావడం కానీ, అటానమస్ను కానీ, అదేవిధంగా ఈ స్టూడెంట్స్కి కావాల్సిన మౌలిక సదుపాయాల్లో ముఖ్య పాత్ర పోషిస్తారు. మరి ట్రాన్స్పోర్ట్ కాడ నుంచి, అదేవిధంగా ఎడ్యుకేషన్ నుంచి, ప్రతిదీ కల్చరల్ నుంచి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ నుంచి దేని టైం టేబుల్ దానికి కేటాయించి వాళ్ళని మరి మంచి మార్గంలో మరి ముందు సాగిస్తున్నందుకు అభినందనలు తెలియజేస్తూ thank you, thank you all of you.
రెండు మాటలు, నువ్వు ఎక్కడ చదివావు?
Good afternoon sir. నేను intermediate, degree, M C A and courses ఇక్కడే జాయిన్ అయ్యాను. అలాగే మంచి కృతజ్ఞతతో ఇక్కడే బాగా గేమ్స్ రంగంలో, సబ్జెక్టుల పరంగా అన్నీ నేర్చుకున్నాను. అలాగే ఇక్కడ ఎంకరేజ్ చేసే సార్స్ కానీ, మేడమ్స్ కానీ అందరూ మంచిగా ఉంటారు. అందరితో అట్రాక్ట్ అవుతారు. మంచి బాండింగ్ ఏర్పడుతుంది. అలాగే మంచి స్థాయిలో ఉంటామని ఇప్పుడు కోరుకుంటూ ఉంటారు. మమ్మల్ని మాతో బాగుంటారు.
నేను సెలెక్ట్ అని చెప్పు.
నేను సౌత్ జోన్కి సెలెక్ట్ అయినందుకు మా పీడీ సార్ నాకు ఎంతో నేర్పించిన విధానం చాలా బాగుంది. అందుకే ఇలాగ సౌత్ జోన్కి సెలెక్ట్ అయ్యాను అని చెప్తున్నా. నాగార్జున యూనివర్సిటీ, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ టీం తరపున నేను సౌత్ జోన్కి సెలెక్ట్ అయ్యాను కబడ్డీకి.
కాబట్టి.
అందుకు నేను గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. Thank you sir.